Our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరైతే ఎలా ఉన్నారో కామెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. సో ఈ రోజు అయితే మనం ఫ్లవర్ ఎగ్జిబిషన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చేసాము. సో ఇది ఎక్కడ జరుగుతుంది, టైమింగ్స్ ఏంటి, అండ్ అలాగే లోపల ఏమేమి ఉన్నాయి, ఎంట్రీ టికెట్ ఎంత, అన్ని విషయాలు వీడియోలో క్లియర్గా మాట్లాడేసుకుందాము. సో ఇంకా ఎలాంటి ల్యాగ్ లేకుండా let's get into the video. ఇక్కడైతే చూడండి, ఫస్ట్ స్టార్టింగ్ అయితే చిన్నపిల్లలకి చిన్న చిన్న రైడ్స్ అనేవి పెట్టారనమాట. ఇక్కడ అలాగే బెలూన్స్ అవన్నీ పెట్టారు. అండ్ చిన్నపిల్లలు అయితే బయట ఆడుకోవడానికి చాలా బాగుంది. ఈచ్ వన్ వచ్చేసి 50 rupees ticket. So every time పెట్టేదానికన్నా ఈసారి అయితే చాలా గ్రాండ్గా ఇంకా చాలా బాగా చేస్తున్నారనమాట. ఈ ఎగ్జిబిషన్కి ఎంట్రీ టికెట్ వచ్చేసి మనకి 20 రూపీస్ అనమాట. ఇది 5th time ఏపీలో పెట్టడం అనేది. మన విజయవాడలో యాక్చువల్గా ఎప్పుడు పెట్టే ప్లేస్లోనే జరుగుతుంది ఈసారి కూడా. అది ఎక్కడో కాదండి, సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్లో పాలిక్లినిక్ రోడ్లో నియర్ లలిత జ్యువెలర్స్ అంటే ఎవరైనా సరే ఈజీగా గుర్తుపట్టచ్చు. So 20 rupees entrance ticket. 3 years దాటిన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాలి. సో ఇంకా లోపలికి వచ్చేసిన తర్వాత ఒక్కొక్కటి చూడండి ఏమున్నాయో అన్నీ చూపిస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ స్టాల్లో వచ్చేసేసి ఇక్కడ వర్మీ కంపోస్ట్ కానీ, లేదంటే ఇంకా కుండీలు కానీ, బ్రిక్స్ కానీ, ఇంకా అట్లాంటివన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ప్రతిదీ చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంది. ఈ ఎగ్జిబిషన్ లాస్ట్ డేట్ వచ్చేసి December 26th morning 10 AM నుంచి నైట్ 9:30 PM వరకు ఉంటుంది. ఇక్కడ కుండీలు చూడండి. ఇక్కడ ఏంటంటే ప్రైజెస్ కూడా చాలా వరకు మెన్షన్ చేసి పెట్టారనమాట. లాస్ట్ టైం పెట్టిన దానికన్నా ఈసారి ఇంకా చాలా బాగా అరేంజ్ చేశారన్నీ. అంటే లైక్ లాస్ట్ టైం కూడా అన్నీ అరేంజ్ చేశారు కానీ ప్రైజెస్ అవి అంతగా మెన్షన్ చేయలేదు. బట్ ఈసారి ఎక్కడికక్కడ ప్రతి స్టాల్ వాళ్ళు ప్రైజెస్ చాలా బాగా మెన్షన్ చేశారు. అండ్ అలాగే చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. మనకి ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తున్నారు. ఇక్కడ పూల మొక్కలు కానీ, ఇంకా రకరకాల ధాన్యాలు కానీ, ఇంకా అలాంటివన్నీ చాలా అవైలబుల్గా ఉన్నాయి. కుండీలు ఇంట్లో పెంచుకోవటానికి వీలుగా ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయో వీడియో అంతా స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమైపోతుంది. చాలా రకాల ఫ్లవర్స్ ఉన్నాయండి. లైక్ గ్రీన్ చామంతి. గ్రీన్ చామంతి నేను ఇప్పటి వరకు అయితే చూడలేదు. ఈ ఫ్లవర్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి. ఇంకా చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా నేను చెప్పాను కదా గ్రీన్ చామంతి అని, ఇవే. ఇవి వచ్చేసి మొక్క 150 రూపీస్ కానీ 100 రూపీస్, ఒక్కొక్క చోట ఒక్కొక్క స్టాల్లో ఒక్కొక్క ప్రైస్ అలా చెప్తున్నారు. సో మీరు బార్గెన్ చేసి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ చామంతులు కానీ, బంతిపూలు కానీ, గులాబీ పూలు కానీ, ఇంకా రకరకాల అసలు కొన్ని మొక్కలైతే మనం ఇంతవరకు అసలు చూసి కూడా ఉండము. ప్రతి ఒక్కళ్ళు అదే అనుకుంటున్నారు, ఇవి మేము చూడలేదు, ఇది ఫస్ట్ టైం అని చెప్పి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవ్వరూ ఖాళీగా వెళ్ళట్లేదండి, చాలా వరకు షాపింగ్ చేసుకునే వెళ్తున్నారు. ఎందుకంటే ఇక్కడ అంతా బాగున్నాయి, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. మనం బార్గెన్ చేస్తే కొంచెం తగ్గుతున్నారు. సో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్న మొక్కలన్నీ ఇవి బంతి పూలు అన్నమాట. ఇవి వచ్చేసి మనకి 40 రూపీస్ మొక్క. ఇలా చూసారు కదా, ఇందాక చెప్పాను కదా ప్రైజెస్ మెన్షన్ చేశారని. చూడండి ఇలాగా మెన్షన్ చేశారనమాట. ఇది వచ్చేసి పింక్ చామంతి, వైట్ చామంతి, ఇంకా రకరకాల రంగుల్లో చామంతి పూలు అవన్నీ ఉన్నాయి. సో చాలా అందంగా ఉంది చూడటానికి. అసలు మీరు ఇక్కడికి వస్తే ఏమి కొన్నా కొనకపోయినా కూడా మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ మొక్కలన్నీ చూసి చాలా బాగా రిలాక్స్ అవ్వచ్చు అనమాట. ఈవినింగ్ టైము సరదాగా అలాగా వీలైతే కనుక ఒకసారి విజిట్ చేయండి. ఈ మొక్కలు అయితే చూసారు ఎలా ఉన్నాయో, వీటి పేరైతే నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇక్కడైతే చాలామంది వస్తున్నారండి. ఈ మొక్కలైతే 250 రూపీస్ అంట. కొన్ని స్టాల్స్లో అయితే ఫిక్స్డ్ ప్రైజెస్. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే ఇక్కడ కపుల్స్కి లక్కీ డ్రా కూడా ఉంది. లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసి గిఫ్ట్స్ కూడా గెలుచుకోవచ్చు. మీకు ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పినట్టు మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఎంట్రీ టికెట్ అయితే 20 రూపీస్ అండి. అండ్ అలాగే టైమింగ్స్ కూడా మార్నింగ్ 9:30 are 10 AM నుంచి ఈవినింగ్ 9:30 వరకు ఉంటుంది. సో నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే చాలామంది నేను ఆల్రెడీ వీడియోలో మెన్షన్ చేసిన డీటెయిల్స్ గురించి మళ్ళీ కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. సో అందుకని మళ్ళీ ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తుందన్నమాట. మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే ఇన్ఫర్మేషన్ అంతా మీకు తెలుస్తుంది. ఇక్కడ ఇంకా ఏమేమి మొక్కలు ఉన్నాయో, మీకు కావాల్సినవి ఉన్నాయో లేదో కూడా తెలుస్తుంది. మ్యాక్సిమం అయితే వీళ్ళు అన్ని మొక్కలు కవర్ చేశారండి, లేనిదంటూ ఏమీ లేదు. ఒకవేళ ఏమన్నా ఒకటి రెండు అలా మిస్ అయినా కూడా వాళ్ళతో మనం మాట్లాడుకుంటే వాళ్ళు తెప్పించి ఉంచుతున్నారనమాట. ఈసారి ఏంటంటే మొక్కలే కాదు, ఇంకా కుండీలు అవన్నీ ఎప్పుడు పెడతారు ఓకే. అవి కాకుండా కొన్ని కొన్ని బట్టల స్టాల్స్ అండ్ అలాగే వడియాలు, అప్పడాలు అలాంటి స్టాల్స్, చిన్నపిల్లలకి యూజ్ అయ్యే స్టేషనరీ ఐటమ్స్ ఉండే స్టాల్స్ కానీ, ఫుడ్ స్టాల్స్ కానీ అన్నీ చాలా బాగా పెట్టారనమాట.
ఇక్కడైతే చూడండి, ఇవి కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పాట్స్. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉన్నాయి. కొన్ని రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి, కొన్ని చూస్తే ప్రైజెస్ కొంచెం హైగానే ఉన్నాయి. కానీ మనం తీసుకోవచ్చు అన్నమాట, ఎందుకంటే వన్ టైం పర్చేసే ఇవన్నీ. సో మనము బార్గెయిన్ చేసి తీసుకోవచ్చు. సో మీరు ఆల్రెడీ ఇక్కడికి విజిట్ చేశారా? If in case visit చేయకపోతే తప్పకుండా విజిట్ చేయండి ఒకసారి. ఇంకా 4 డేస్ ఉంటుందండి, డిసెంబర్ 26న లాస్ట్. If in case మీరు ఆల్రెడీ విజిట్ చేసేసి ఉంటే మీరేం పర్చేస్ చేశారో కామెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. వాటి రేట్స్ కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. సో that me comments చదివే వాళ్ళు ఎవరికైనా సరే, ఈ వీడియో చూసే వాళ్ళకి తప్పకుండా యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకా ఏమేమి ఉన్నాయి అని చెప్పి మొత్తం అలా చూపిస్తూ ఉంటాను. మొత్తం వీడియో అంతా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఒక్క 15 మినిట్స్ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మీకు క్లారిటీ వచ్చేస్తుంది. సో that మీరు ఎక్కువగా వెతుక్కోకుండా మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు అక్కడికి వెళ్ళినప్పుడు. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మా ఛానల్ నుంచి ఇంకా మీరు ఎటువంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారు అని చెప్పి మీకు ఏమైనా సజెషన్స్ ఉంటే కనుక తప్పకుండా సజెస్ట్ చేయండి. అలాంటి వీడియోస్ చేయడానికి మేము ట్రై చేస్తాము. ఇక్కడ చూడండి, చాలామంది వచ్చి ఫొటోస్ దిగుతున్నారు అండ్ అలాగే ఫొటోస్ అండ్ వీడియోస్ క్యాప్చర్ చేసుకుంటున్నారు. చాలా బాగున్నాయి అన్నమాట మొక్కలు. అసలు ఎంత అందంగా ఉన్నాయి అని అంటే చాలా అందంగా ఉన్నాయి. ఒక్కసారి ఇవి తీసుకుని మన గార్డెన్లో కనుక పెట్టుకుంటే ఆ లుక్కే వేరు. కొన్ని కొన్ని మొక్కలు అయితే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో మీరైతే వీడియో అంతా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే, లేదంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్స్ క్లిక్ చేయండి. సో that మేము ఇలాంటి ఏ వీడియోస్ పెట్టినా మీకు ముందే వస్తాయి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సో మీరు కనుక ఇక్కడికి వెళ్ళాలి అంటే కొంచెం వెలుతురు ఉన్నప్పుడు వెళ్ళేలాగా ప్లాన్ చేసుకోవచ్చు. లేదు అని అంటే ఆఫీస్ అయిపోయిన తర్వాత కానీ ఈవినింగ్ టైమ్స్ అయినా సరే ఇక్కడ అవైలబుల్గానే ఉంటుంది ఎగ్జిబిషన్. ఇంకా 4 డేస్ మాత్రమే ఉండబోతుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ అయితే చెక్క సామాన్లు అన్నీ ఉన్నాయి అన్నమాట. చెక్క ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ స్టార్టింగ్ 100 అలా ఉన్నాయి అన్నమాట చెక్క ఐటమ్స్ అన్నీ. ఇక్కడ ఏమేమి ఉన్నాయో దగ్గరికి వెళ్ళి ఒకసారి వీడియో తీసినాను, ఒక లుక్ వేసేయండి. అండ్ అలాగే ఇక్కడ మొక్కలు కూడా మీరు గమనించినట్టయితే స్టార్టింగ్ 20, 30 రూపీస్, 40 రూపీస్ దగ్గర నుంచి 1000 రూపీస్, 1500 దాకా ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఇదేమో డోర్ మ్యాట్స్ అవి ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ రాగి వడియాలంట, రాగి గొట్టాలంట. అవి జస్ట్ టేస్ట్ చూడమని చెప్పి ఇస్తున్నారనమాట. నేనైతే టేస్ట్ చూసాను, చాలా బాగున్నాయి. పర్చేస్ చేయాలి అని అనుకుంటే చేయొచ్చు, అవి కూడా చాలా హెల్దీ. అంటే లైక్ మనం ఎప్పుడు యూజ్ చేసే గొట్టాల కన్నా అవి చాలా హెల్దీ అనమాట. ఇక్కడ ఇంకా అసలు చాలా నర్సరీస్ నుంచి వచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్స్లో స్టాల్స్ పెట్టారు. ఈ ఎగ్జిబిషన్లో ఇక్కడ చూడండి, ఇవన్నీ న్యాచురల్ ప్రొడక్ట్స్ అనమాట. షుగర్కి కానీ, మలబద్ధకానికి కానీ, బీపీకి కానీ ఇలాంటి వాటికి యూజ్ అయ్యే ప్రొడక్ట్స్ ఇవన్నీ. ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్. ఇంకా అలాగా ఏ స్టాల్ విశిష్టత ఆ స్టాల్దే, ఏ స్టాల్ ప్రత్యేకత ఆ స్టాల్దే. ఈ స్టాల్లోనే బాగుంటాయి, ఈ స్టాల్లో బాగోలేవు అని చెప్పడానికి లేదు. ఎందుకంటే అన్ని స్టాల్స్లో చాలా బాగున్నాయి కలెక్షన్ అనేవి. ప్రతి ఒక్కటి యూస్ఫుల్ థింగ్స్ అనమాట. సో తప్పకుండా చూడండి. మీకు స్టార్టింగ్లో చూసినట్టయితే ఇక్కడ బైక్ పార్కింగ్ కానీ కార్ పార్కింగ్ కూడా చాలా బాగుంది స్పేస్. సో వచ్చిన వాళ్ళు ఈజీగా వెహికల్స్ పార్క్ చేసుకోవచ్చు. సో మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నేను ఇంకా మ్యూజిక్ యాడ్ చేస్తాను.
సో చూసారు కదా, ఇక్కడైతే ఫార్మింగ్కి సంబంధించింది కానీ గార్డెనింగ్కి సంబంధించింది కానీ A to Z అన్ని ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. అసలు లేనిదంటూ ఏమీ లేదు. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Please subscribe to our channel. Bye bye. See in the next video.